Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజెస్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings. And ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. Subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Please keep the reading for my collective who are watching this video. Please keep the reading for my collective who are watching this video. What are the current energies of my collective partners? Queen of Swords and Seven of Cups. Okay, so ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు మీ గురించి, మీ కనెక్షన్ గురించి. అంటే తనకి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో ఆ కన్ఫ్యూజన్స్ నుంచి ఎలా బయటికి రావాలి అని ఒక ప్రాక్టికల్ వేలో థింక్ చేస్తున్నారు. అంటే ఎమోషన్స్ కన్నా కూడా ప్రాక్టికల్ వేలో చాలా, అంటే సొసైటికల్ టర్మ్స్ అన్నీ ఆలోచిస్తూ ఎలాగ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే వేలో ఆలోచిస్తున్నారు. Because ఈ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీ కనెక్షన్ గురించి. So let's clarify Queen of Swords. Anyways, please clarify Queen of Swords. Six of Pentacles, Judgment, and the Tower. Okay, and the Page of Swords. Okay, so ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్కి మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, ఇంతకు ముందులాగా, ఇంతకు ముందు మీరు ఎలాంటి బాండింగ్ అయితే ఉందో మీ మధ్య, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్, మీరెంత ఎఫర్ట్స్ పెట్టారో ఈ పర్సన్ ఎంత ఎఫర్ట్స్ పెట్టారో మళ్ళీ అలాంటి సరౌండింగ్స్ని క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. బట్ ఇక్కడ ఒక డెసిషన్ తీసుకోవడానికి ఈ పర్సన్ భయపడుతున్నారు అనమాట. అంటే మీకు పాస్ట్లో ఆల్ ఆఫ్ the sudden ఒక టవర్ మూమెంట్ జరుగుండొచ్చు, అంటే ఒక నెగిటివ్ సిచ్యువేషన్ క్రియేట్ అయి ఉండొచ్చు. ఒకవేళ తను మళ్ళీ ఒక డెసిషన్ తీసుకొని మళ్ళీ ఈ కనెక్షన్ని రీస్టార్ట్ చేస్తే మళ్ళీ టవర్ మూమెంట్ వస్తుందేమో అన్న భయాలు కూడా ఈ పర్సన్కి ఉన్నాయి. సో ఇక్కడ అందుకనే ప్రాక్టికల్గా చాలా థింక్ చేస్తున్నారు. అంటే ఎమోషనల్గా సడన్గా డెసిషన్ తీసుకొని ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం కన్నా కూడా బిఫోర్ టేకింగ్ ఎనీ డెసిషన్, ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా స్టాక్ చేస్తున్నారు అనమాట. అంటే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ are బయట ఇంకెవరి దగ్గర నుంచి అయినా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి స్టాక్ చేస్తున్నారు ఖచ్చితంగా. Because ఈ పర్సన్కి మీ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి. సో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి తను ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. అసలు ఈ పర్సన్ ప్యూర్ ఇంటెన్షన్స్ ఏంటో చెక్ చేద్దాము. Universe, please clarify what this person wants from my collective. What are their true intentions towards them? Three of Cups, okay, and the Moon. So యాక్చువల్గా ఈ పర్సన్కి చాలా చాలా రీయూనియన్ చేయాలని ఉంది మీతోటి, బట్ అది మీకు చెప్పలేక సప్రెస్ చేసేసుకుంటున్నారు. తను మీ ముందుకి రాలేకపోతున్నారు. రీయూనియన్ చేసి ఇంతకు ముందులా కనెక్షన్ని బిల్డ్ చేసుకోవాలి అని పర్సన్కి చాలా ఉంది, బట్ అది మీతో షేర్ చేసుకోకుండా ఈ పర్సన్ భయపడుతూ బాధపడుతూ ఉన్నారు. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కొంతమంది సిచ్యువేషన్లో. సో థర్డ్ పార్టీకి భయపడి or else third party control వల్ల ఈ పర్సన్ మీ ముందుకు రాలేకపోతున్నారు. బట్ ఈ పర్సన్కి అయితే ఖచ్చితంగా ఒక రీయూనియన్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. So Three of Wands, Two of Pentacles and the Five of Cups, okay, and Six of Wands, okay. So ఈ పర్సన్కి ఎందుకు రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారంటే పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టారు. సో దానికి ఇప్పుడు ఈ పర్సన్ హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. అంటే తనంతటే తానే ఈ కనెక్షన్ని స్పాయిల్ చేసేసుకున్నారు, తనంత తానే ఈ కనెక్షన్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు పాస్ట్లో. దానికి ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అయిపోయింది ఇంకా ఈ కనెక్షన్ ఇంకా ముందుకు రాదేమో అనే భయాలు ఈ పర్సన్లో ఉన్నాయి. బట్ స్టిల్ ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకెళ్ళాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ ఒక స్ట్రాంగ్ వేలో బిల్డ్ చేసుకోవాలి ఈ కనెక్షన్ అనుకుంటున్నారు. అండ్ చాలా మందికి ఈ పర్సన్తో, అంటే ఈ పర్సన్ మీతో ఒక పబ్లిక్ రికగ్నిషన్ తెచ్చుకునేలాగా ఈ కనెక్షన్ బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఒక సొసైటీలో ఈ కనెక్షన్కి ఒక నేమ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Because ఇక్కడ పాస్ట్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా పెయిన్కి గురి చేశారు. సో ఆ పెయిన్ వల్ల ఇప్పుడు తను ఈ కనెక్షన్ ఇంకా ముందుకెళ్ళదేమో అనే భయంతో ఉన్నారు. అందుకే ఇప్పుడు హోప్లెస్గా, చాలా రిగ్రెట్గా, ఇంకా అయిపోయింది, ఇంకా ఏం లేదు ఈ సిచ్యువేషన్, ఈ కనెక్షన్ క్లోజ్ అయిపోయింది అనే భయాలు ఉన్నాయి. Because ఇక్కడ ఒక డెసిషన్ తీసుకోవడానికి కూడా ఈ పర్సన్ ఇబ్బంది పడుతున్నారు. అంటే మళ్ళీ ఇంతకు ముందులాగా జరుగుతుందేమో, మళ్ళీ ఇంకా గొడవలు అవుతాయేమో, మళ్ళీ ఇంతకు ముందులా సపరేషన్ వస్తుందేమో అన్న టెన్షన్ ఈ పర్సన్లో ఉన్నాయి. అందుకనే తను ముందుకు రావడానికి కూడా చాలా భయపడుతున్నారు అనమాట. బట్ ట్రూగా ఈ పర్సన్ ఇంటెన్షన్ అయితే మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ కనెక్షన్ని రీబిల్డ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, ఇంతకు ముందులాగా సక్సెస్ఫుల్గా ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్స్ అయితే డెఫినెట్గా ఈ పర్సన్కి ఉన్నాయి. ఓకే, సో చూద్దాం ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీ side. Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify. Ace of Pentacles and Knight of Cups. Wow. డెఫినెట్గా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయండి. తన దగ్గర నుంచి ఒక చిన్న మెసేజ్, చిన్న కాల్, అట్లీస్ట్ చిన్న మిస్డ్ కాల్, అంటే తను మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి అని మీకు తెలిసేలా చేస్తారు. అంటే తను మీతో మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నారు, ఆర్ ఎల్స్ తను ఇంకా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఈ కనెక్షన్లో అని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తారు ఈ పర్సన్ ఖచ్చితంగా. అండ్ చాలా మందికి ఒక చిన్న ఆఫర్ ఆర్ అపాలజీతో కూడా ఈ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. Because పాస్ట్లో మిమ్మల్ని ఈ పర్సన్ చాలా హర్ట్ చేశారు. సో ఒక అపాలజీ చెప్పి మళ్ళీ కనెక్షన్కి న్యూ బిగినింగ్ చేద్దాము అని అడిగే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. So let's clarify Ace of Pentacles. Wow, Eight of Wands, Ten of Wands, Ace of Wands, <laughs> very good, and Seven of Swords. Okay, so ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ are highly possible అండి. Because ఈ పర్సన్కి ఖచ్చితంగా కమ్యూనికేట్ చేయాలని ఉంది. సో డెఫినెట్గా ఈ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారు. బట్ ఇక్కడ ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి తనకి చాలా భారంగా ఉంది, భయంగా ఉంది. ఇంకా అంటే వాక్ అవే చేసేసేయాలి, వద్దులే అంటే స్టెప్ తీసుకొని ఎలా అంటే కమ్యూనికేట్ చేయాలి అని ఫోన్ తీసుకోవడం, మెసేజ్ టైప్ చేయడం, మళ్ళీ ఆపేసేయడం, కాల్ చేద్దామని డయల్ చేద్దాం అనుకోవడం, మళ్ళీ ఆపేసేయడం. Because ఈ పర్సన్కి చాలా బర్డెన్గా ఉంది. అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారో, ఇంతకు ముందు మిమ్మల్ని బ్యాక్ స్టెప్ చేసేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు, ఇంతకు ముందు మిమ్మల్ని చీట్ చేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు, ఇంతకుముందు థర్డ్ పార్టీని చూస్ చేసుకొని ఈ పర్సన్ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తే మీరు ఎలాంటి రియాక్షన్ ఇస్తారో అని ఈ పర్సన్కి చాలా చాలా భయంగా, చాలా బర్డెన్గా ఉందన్నమాట. సో అందుకని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్కి అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ చేయాలని ఉంది మీతో. ఖచ్చితంగా ఒక ఆఫర్ ఇవ్వాలి, సారీ చెప్పాలి, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని ఉంది. ఖచ్చితంగా ఒక 80% అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుంది. కమ్యూనికేషన్ అట్లీస్ట్ రాకపోయినా ఒక చిన్న కాల్ ఆర్ ఎల్స్ చిన్న మెసేజ్, చిన్న సారీ, అపాలజీ సెండ్ చేసి, ఆర్ ఎల్స్ ఒక మిస్డ్ కాల్ ఈ పర్సన్ నుంచి మీకు వచ్చే chances are highly possible. Because ఇక్కడ యాక్షన్ కార్డ్సే వచ్చాయి ఎక్కువ. So actions are like visible, but అదొక 80% అయితే కొంతమందికి యాక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కొంతమంది ఇంకా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో బ్యాక్ స్టెప్ వేసే వాళ్ళ దాంట్లో అయితే ఖచ్చితంగా యాక్షన్ రాకపోవచ్చు. బట్ 80% పీపుల్కి అయితే ఖచ్చితంగా యాక్షన్ వస్తుంది. So that is what it means. And ఇక్కడ బర్త్ నెంబర్స్ వచ్చేసి 8, 6, 3, 5, 2 and 7. And 2 is prominent and 8 is also prominent. So ఈ నెంబర్స్లో మీ బర్త్ డేట్స్ ఉండి ఉండొచ్చు. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి. Universe, please give the guidance for my collective for this connection. Please clarify. Page of Swords, the Fool, Ace of Swords and the Star. So guidance వచ్చేసి మీకు, మీరు ఈ కనెక్షన్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ ఒక హోప్తో ఉండొచ్చు. Because universe మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి, చాలా ఆప్టిమిస్టిక్గా ఉండమని చెప్తున్నారు. మీలో చాలా మంది మళ్ళీ పర్సన్ వస్తారా రారా, మళ్ళీ లైఫ్ రీయూనియన్ వస్తుందా లేదా అనే కన్ఫ్యూజన్లో ఉంటే ఖచ్చితంగా వస్తుంది. Because very very positive వేలో ఈ కనెక్షన్ టర్న్ అవ్వబోతుంది. సో మీరు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. సో ఈ పర్సన్తో న్యూ బిగినింగ్ కూడా రాబోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీరు చాలా జాగ్రత్తగా స్టెప్స్ తీసుకోవాలి. మీరు ఇక్కడ ఈ పర్సన్తో రీయూనియన్ అయినా, ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ వచ్చినా, వచ్చేసారు కదా అని ఎలా పడితే అలాగా ఇంతకు ముందులాగా ఆలోచించకుండా స్టెప్స్ వేయొద్దు. చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. Because universe మీకు రిమైండ్ చేస్తుంది. Because మీరు మళ్ళీ అదే చీటింగ్ ఎనర్జీస్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకనే జాగ్రత్తగా మీరు మీ కనెక్షన్ని, మీ పర్సన్ని అబ్జర్వ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. Because చాలా చాలా స్టాకింగ్ ఎనర్జీస్ మీలో రావాలి. ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేశారు, ఇప్పుడు మీరు మీ పర్సన్ని స్టాక్ చేయాలి. ఈ పర్సన్ జెన్యున్గా ఉంటున్నారా లేదా, ట్రూత్ఫుల్గా ఉంటున్నారా లేదా అనే క్లారిటీ మీరు తెచ్చుకోవాలి. Because ఇక్కడ మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్. ఖచ్చితంగా మీకు ఒక పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ ముందుకెళ్తుంది. సో అందుకే పాజిటివ్గా ఉండమని చెప్తున్నారు. సో ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో న్యూ బిగినింగ్స్ వస్తాయి. బట్ ఓన్లీ థింగ్ is మీరు చాలా జాగ్రత్తగా ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తూ ఈ కనెక్షన్ని ముందుకు తీసుకెళ్ళాలి. Okay, so that is what it means. So angel guidance చూద్దాం. Angels, please give the guidance for my collective. Please give your message. Yes, very big yes. In the near future, ask for help from others and success. Very beautiful. ఖచ్చితంగా ఈ కనెక్షన్లో మీకు సక్సెస్ వస్తుంది. థింగ్స్ will change అనమాట. ఖచ్చితంగా నియర్ ఫ్యూచర్లో మీరు ఒక పాజిటివ్ ఎనర్జీస్ని ఈ పర్సన్లో, ఈ కనెక్షన్లో చూస్తారు. అండ్ మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి. ఆర్ ఎల్స్ మీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ కోసం వచ్చినా మీరు హెల్ప్ చేయండి. సో that అది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. So that is what it means. So డెఫినెట్గా మీరు వరీ అవ్వాల్సిన పని లేదు. It's a double triple confirmation. It is a very big yes and success. So ఈ కనెక్షన్లో మీకు ఖచ్చితంగా మీరు అనుకుంటున్నది ఖచ్చితంగా జరుగుతుంది. రీయూనియన్ అయితే రీయూనియన్, ఇంకేది కావాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. It's a double confirmation. Okay, so that is what it means అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.